హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి ఎప్పటిలాగానే. అండ్ ఈ రోజు కూడా చాలా మంచి వీడియోతో వచ్చేసాను. I hope guys మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్క అబ్బాయికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనమాట. I think టీనేజర్స్కి ఇంకా సూపర్ అని చెప్పాలి మనం. అండ్ ఎందుకు అంటే ఎవరినైనా మీరు ఒక గర్ల్ని ఇష్టపడినప్పుడు సో వాళ్ళని ఎలా అయినా సరే మన లవ్ని యాక్సెప్ట్ చేయాలి అండ్ మన దారిలోకి తెచ్చుకోవాలి అండ్ మన ప్రేమలో పడేసి వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసేయాలి అనే థాట్స్ చాలామంది టీనేజర్స్ అబ్బాయిలకు ఉంటాయన్నమాట. బట్ ఈరోజు నేను చెప్తాను, అండ్ అమ్మాయిని ఇంప్రెస్ చేయాలి అంటే అది కూడా కావాలనుకుంటే పదే పది నిమిషాల్లో కూడా అమ్మాయినికి ఇంప్రెస్ అయ్యేలాగా నేను కొన్ని ట్రిక్స్ కొన్ని చెప్పాలి అనుకుంటున్నాను. I hope బాగా వర్కౌట్ అవుతాయి. అండ్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది అనమాట వీడియో అనేది. అండ్ మీకు ఏమాత్రం నచ్చినా కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, అండ్ లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాతే లైక్ చేసి వెళ్ళండి మీకు నచ్చితే. అండ్ నేను ఆ పాయింట్స్ వన్ బై వన్ చెప్తాను, చాలా ఇంపార్టెంట్వి చెప్తున్నాను అనమాట. అవి కొంచెం జాగ్రత్తగా వినండి, కేర్ఫుల్గా వినండి. యాజ్ టీజ్గా తీసుకెళ్ళి మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర అప్లై చేసేసేయండి. హండ్రెడ్కి two hundred percent work out అయిపోతుంది.
శ్రీ వరాహిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వాట్సాప్ ద్వారా పంపే మీ యొక్క పేరు, ఫోటో, హస్తరేఖలు చూసి పరిష్కారం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, గ్రహదోషాలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మరి ఏ ఇతర సమస్యలకైనా పూర్తి పరిష్కారం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురుస్వామి గారు. వెంటనే సంప్రదించండి. Cell number nine two four double seven two zero three double four.
So first one వచ్చేసి ఇన్నోసెంట్ బాయ్స్. మీ అందరికీ తెలుసో లేదో కానీ ఇన్నోసెంట్ గాయ్స్కి చాలా మంచి నేమ్ ఉంటుంది అనమాట. అంటే ఎలా అంటే వాళ్ళు ఇన్నోసెంట్గా ఉంటున్నారు అంటే వాళ్ళకి అసలు ఏమీ తెలియదు, వాళ్ళు చాలా అమాయకంగా ఉంటారు అని మాత్రం అనుకోవద్దు. పప్పులో కాలేసినట్టే అవుతుంది. ఎగ్జాక్ట్లీ వాళ్ళకి చాలా తెలివి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఇన్నోసెంట్ గాయ్స్కి అమ్మాయిలు తొందరగా అట్రాక్ట్ అయిపోతారు అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక అమ్మాయి ఏం ఆలోచిస్తుందంటే సో మనకి మనకి నచ్చినట్టుగా ఉండాలి, మనం ఏం చెప్తే అది చేయాలి, మనం చాలా కేర్గా చూసుకోవాలి, సో మనమే ప్రపంచంగా ఉండాలి అనే అంటే కాన్సెప్ట్ అబ్బాయిలకి ఎలా ఉంటుందో అమ్మాయిలకి అలానే ఉంటుంది. సో అలా అంటే అందరితో ఎక్కువ మాట్లాడేసుకుంటూ లేకపోతే అందరితో కొంచెం ఎలా అంటే అతి అతిగా ఓవర్గా బిహేవ్ చేసే అబ్బాయిల కన్నా కూడాను వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటూ ఇన్నోసెంట్గా వెళ్ళిపోయే అబ్బాయిలు అంటేనే అమ్మాయిలకి చాలా ఇష్టం అనమాట. అండ్ మీరు గమనించండి కావాలంటే ఎప్పుడైనా ఒక గర్ల్ మీకు నో చెప్పింది అనుకోండి, ఎవరికైనా కానివ్వండి, బట్ మీరు పదే పదే వాళ్ళు వెంట పడుతూనో లేకపోతే విసిగిస్తూనో సో అలా ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళు ఏదో ఒక రోజు ఏంటిది నాకు పెద్ద టార్చర్ లాగా అనిపిస్తుంది, నేను నో అన్నా కూడా ఎందుకు నన్ను విసిగిస్తున్నారు అని నెగిటివ్ ఫీల్లోకి వెళ్తారు. కానీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ ఉంటాయన్నమాట. సో వన్స్ మీరు ఎలా ఉండాలి అంటే వాళ్ళని ఇంప్రెస్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీ వర్క్ మీరు చూసు అంటే మేము ఇలా చేసుకుంటూ ఉంటే మా పని ఏదో మేము చూసుకుంటూ ఉంటే అమ్మాయి మాకెలా అట్రాక్ట్ అవుతుందని మీరు అనుకుంటారేమో. బట్ గాయ్స్ తెలియదు, ఇక్కడే ఒక మ్యాజిక్ ట్రిక్ అనమాట ఇది. అండ్ మీరు ఎలా ఉంటారు అంటే అందరిలాగా కామన్గా సో వాళ్ళు వెంట పడుతూ విసిగిస్తూ టార్చర్ చేస్తూ అలాంటివి చేయకుండా సో జస్ట్ ఇన్నోసెంట్గా ఉండండి. సో మాట్లాడితే స్మైల్ ఇవ్వటం, అంటే పలకరిస్తేనే మాట్లాడినట్టుగా ఉండాలి. సో లేదంటే మీ వర్క్లో మీరు చూసుకుంటూ ఉండాలి అనమాట. సో అలా కామన్ డీసెంట్గా ఉండాలి అనమాట. సో అలా ఒక అంటే గర్ల్కి తెలిసిపోతుంది తను ఏంటి డీసెంటా ఇండీసెంటా అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో అలా మీరు చాలా ఇన్నోసెన్స్గా మెయింటైన్ చేశారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు అమ్మాయి చాలా ఈజీగా ఫిదా అయిపోతుంది, అట్రాక్ట్ అయిపోతుంది అనమాట. అండ్ బయట కూడా మీరు చూడండి, గర్ల్కనే కాదు నార్మల్ సొసైటీలో అయినా కూడా ఇన్నోసెంట్ బాయ్స్కి వాల్యూ ఎక్కువ ఇస్తారు, ఇంట్రెస్ట్ ఎక్కువ పెడతారు వాళ్ళ పైన. సెకండ్ వన్ వచ్చేసి మీ మధ్య ఒక ఫ్రెండ్లీ నేచర్ ఉంది అంటే ఆల్రెడీ మేము జస్ట్ క్యాజువల్గా అంటే నా లవ్ ఏంటి అనేది తనకు తెలీదు, బట్ నార్మల్గా మేము మాట్లాడుకుంటాము అంటే మాత్రం ఖచ్చితంగా మీరు తనకి అప్పుడప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీరు ఎంత ఇష్టపడుతున్నారు అనేది డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా వాళ్ళకి తెలిసేలా చేయండి. సో అంటే నువ్వు నా రెస్పాన్సిబిలిటీ అన్నట్లుగా అంటే మీరు ట్రీట్ చేయాలి అనమాట. అంటే తనకి ఏం ఏం జరిగినా ప్రతిదీ దాన్ని మీరు చూసుకుంటూ చెక్ చేసుకుంటూ తనకి మంచి మంచి సలహాలు ఇవ్వటం కావచ్చు, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది కదా, వన్స్ నువ్వు థింక్ చెయ్యి, సో అని ఇలాంటివి కొన్ని సజెషన్స్ మంచిగా పాజిటివ్గా మీరు ఇస్తూ ఉండటం కావచ్చు. సో ఏదేమైనా ఓవరాల్గా నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను కదా, సో వరీ అవ్వద్దు అని చెప్పడం కావచ్చు. సో ఎప్పుడైతే తను నీ బాధ్యత నువ్వు ఫీల్ అవుతావో, నువ్వు ఫీల్ అయిన విషయం ఆ అమ్మాయికి ఎప్పుడైతే అలా చెప్తావో ఆటోమేటిక్గా వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోతారు అనమాట. ఎందుకంటే కామన్ గర్ల్స్ థింకింగ్ అలానే ఉంటుంది. తను ఎప్పుడు కూడాను నాకు రాబోయే హస్బెండ్ ఆ బాయ్ ఫ్రెండ్ నన్ను చాలా ప్రేమించాలి, నన్ను చాలా కేర్గా చూసుకోవాలి, సో నాకు ఏ ప్రాబ్లం వచ్చినా తనే ట్రీట్ చేయాలి అనే థాట్స్ ఉంటాయి. కాబట్టి మీరు దాన్ని కొంచెం గమనించుకొని దాన్ని బట్టి మీరు మీ ప్రవర్తన అనేది ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఈరోజు నువ్వు చాలా క్యూట్ ఉన్నావు, చాలా స్వీట్ ఉన్నావు, చాలా బాగున్నావు, చాలా అందంగా ఉన్నావు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, ఇలాంటివి చెప్తూ ఉండాలి. అండ్ ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు చెప్పమన్నాం కదా అని రెగ్యులర్గా చెప్తూ ఉండొద్దు. ఎందుకంటే అలా చెప్తే అక్కడ దాని వాల్యూ ఉండదు అనమాట. కానీ అది ఎప్పుడెప్పుడు చాలా రేర్గా ఎప్పుడైనా చాలా మంచిగా మీకు అనిపించినప్పుడు, తను మంచిగా క్యూట్గా మాట్లాడుతున్నప్పుడు, క్యూట్గా డ్రెస్సింగ్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే అలా ఒక ఇంప్రెషన్ లాగా ఉంటుంది అనమాట అలా చేయటం వల్ల. అండ్ ఈరోజు ఇది నీకు బాగా సూట్ అయింది, అండ్ నీకు హెయిర్ స్టైల్ కూడా చాలా బాగుంది ఈరోజు, అండ్ అంటే అలాంటి చిన్న చిన్న పొగడ్తలు అనేవి ఎక్స్పెక్ట్ చేస్తారు గర్ల్స్. బట్ అది ఓపెన్ అప్ అయి చెప్పరు, ఎవరు చెప్పరు గర్ల్స్, బట్ వాళ్ళ హార్ట్లో ఉంటుంది అనమాట. తనని కొంచెం మెచ్చుకోవాలి, తను కొంచెం మంచిగా ట్రీట్ చేయాలి అనే థాట్ ఉంటుంది. అలాగే గర్ల్స్ని ఎవరైనా పొగిడితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారనమాట వాళ్ళ మనసులో.
ఎలా ఉంటుందంటే ఇంకా బటర్ఫ్లై లాగా ఎగిరిపోతారు. నిజానికి అంటే వాళ్ళు ఓపెన్గా చెప్పకపోయినా వాళ్ళ ఫీలింగ్ అలానే ఉంటుంది అనమాట. సో గైస్, దాన్ని మీరు యూజ్ చేసుకోండి అని చెప్తున్నాను. అంటే ఇదేదో నెగిటివ్గా అని కాదు, మీ మనసులో ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక జెన్యూన్ థాట్ ఉంది కాబట్టి మీ గర్ల్ ఫ్రెండ్ పైన, సో అదే ఓపెన్గా చెప్పండి. అప్పుడప్పుడు చెప్తూ ఉండటం వల్ల కూడా వాళ్ళు కొంచెం ఇంప్రెస్ అయ్యే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గిఫ్ట్స్ అనమాట. గిఫ్ట్స్ చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. కొంచెం మీరు అది ఈజీగా తీసుకున్నా పర్లేదు కానీ, బట్ ఇప్పుడు ఇది విన్న తర్వాత కొంచెం సీరియస్గానే తీసుకోండి. ఎందుకంటే గర్ల్స్ మైండ్ సెట్ ప్రకారం నేను మాట్లాడుతున్నాను. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏదైనా నచ్చిన గిఫ్ట్స్ ఇట్లాంటివి అప్పుడప్పుడు ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం లైఫ్ ఇంట్రెస్టింగ్గా ఉండాలి, బోరింగ్గా ఉండకూడదు అని వాళ్ళకి అనిపించాలి అంటే మీరు అప్పుడప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్స్ అనేవి ప్రజెంట్ చేస్తూ ఉండండి. గిఫ్ట్స్ ఎప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే చెప్పి ఇవ్వమాకండి, నేను నీకు గిఫ్ట్ ఇస్తాను ఇది అని చెప్పొద్దు, సర్ప్రైజ్ చెయ్యండి. ఎందుకంటే అలాంటి వాళ్ళకి తొందరగా కనెక్ట్ అయిపోతారు అనమాట. అంటే నా ఇష్టాలు ఏంటి అనేది నేను చెప్పకపోయినా తెలుసుకుంటున్నారు. తెలుసుకోవటం మాత్రమే కాదు, నాకు ఆ గిఫ్ట్ని ప్రజెంట్ చేస్తున్నారు సర్ప్రైజ్గా అనే ఒక హ్యాపీనెస్ ఉంటుంది చూసారా, అది మాటల్లో చెప్పలేరు గర్ల్స్ అనమాట. సో అది ఆ ఫీలింగ్ మీరు డైరెక్ట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో గైస్, నేను చెప్పేది ఏంటి అంటే మీ గర్ల్ ఫ్రెండ్కి మీరు ఎప్పుడైనా అప్పుడప్పుడు కొంచెం వాళ్ళ బర్త్డే వచ్చినప్పుడు, ఒక ఫెస్టివ్ వచ్చినప్పుడు, లేకపోతే వాళ్ళకి కొన్ని కొన్ని థింగ్స్ ఇష్టం అని అప్పుడప్పుడు మాటల్లో మీకు చెప్పే ఉంటారు. సో అలాంటివి ఏంటంటే మీరు మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా సరే వాళ్ళకి చెప్పకుండా సర్ప్రైజ్గా గిఫ్ట్స్ అనేవి ప్రజెంట్ చేస్తూ ఉండండి. చాలా తొందరగా అంటే చాలా తొందరగా మీకు దగ్గరైపోతారు అనమాట. ఫైనల్గా ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడు కూడా మీ ఇష్టాన్ని, మీ ప్రేమ ఏదైతే ఉందో అది మీరే ఓపెన్గా చెప్పండి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ తీసుకోవద్దు. అండ్ అంటే నాకు చెప్పడానికి భయంగా ఉంటుంది, నేను చెప్తే సీరియస్ అయిపోతారేమో, ఇలా మాట్లాడితే నో చెప్పేస్తారేమో అని కంగారు పడి భయపడి, లేదా ఒక ఫ్రెండ్ సజెషన్ తీసుకోను, లేకపోతే వేరే పర్సన్ని అడిగు, లేకపోతే ఇలా చెప్పు తనపైన నాకు ఇంట్రెస్ట్ ఉంది అని అలాంటి రాయబారాలు పంపటం కానీ, అలా ఒక ఇంకొక పర్సన్ని ఎంటర్ చేయటం కానీ మీ లైఫ్లో అస్సలు తీసుకురావద్దు అనమాట. సో అది వర్కౌట్ అవ్వదు, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ ఏదేమైనా రేపు ఫ్యూచర్లో అయినా కూడా మీకు ఏంటంటే మీరు ఓపెన్ అప్ అయ్యి మీరు చెప్తేనే దానికి ఒక వాల్యూ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది అనమాట. సో అండ్ ఈ సిచ్యువేషన్ ఎప్పుడైనా నువ్వు ధైర్యంగా నాకు చెప్పలేకపోయావు అని, నీ లవ్ ఇది అది అని చెప్పేసి క్వశ్చన్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది గాయస్. సో కాబట్టి మీ ఇష్టాన్ని ఎప్పుడు మీరే టైం తీసుకున్నా పర్లేదు, వెంట వెంటనే చెప్పేయండి అని చెప్పను కానీ, బట్ కొంచెం టైం తీసుకొని మీరు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మీ ఇష్టం ఏంటి, మీ ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళతో మీ లైఫ్ ఎలా ఉండాలి అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది క్లియర్గా డైరెక్ట్గానే చెప్పేసేయండి. సో ఎందుకంటే వేరే పర్సన్స్ని ఎంటర్ చేయడం వల్ల ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి అండ్ ఆ లవ్కి అంత వాల్యూ కూడా ఉండకపోవచ్చు మేబీ. సో ఏదైనా ఒకరినొకరు ఇష్టపడుతున్నప్పుడు వా ఏదైనా అది వాళ్ళు వాళ్ళే డీల్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో అది వేరే పర్సన్ ఎంటర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో కాబట్టి అలాగే తన ఫీలింగ్స్ కూడా, అమ్మాయి ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ చేయండి. సో తన ఇష్టాలని రెస్పెక్ట్ చేయండి. సో అంతేకాని మీరు అంటే కొంతమంది ఎలా అంటే మేబీ చాలా ఇష్టం ఉన్న అబ్బాయిలు కూడా ఒక్కొక్కసారి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ మీద షో ఆఫ్ చేస్తూ ఉంటారనమాట. ఎగ్జాక్ట్లీ అది అంత అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎలా ఉన్నా ఏదో ఒక టైంలో వాళ్ళకి తెలిసిపోతుంది, నువ్వేదో ఇంప్రెస్ చేయాలని ట్రై చేస్తున్నావు, నువ్వేదో కావాలని ఇలా మాట్లాడుతున్నావు, నువ్వేదో కావాలని ఏదో షో చేస్తున్నావు అనేది ఒక రోజు కాకపోయినా ఒక రోజైనా అది బయటకు వస్తుంది, అర్థమైపోద్ది గర్ల్స్కి. సో కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే జెన్యూన్గా హానెస్ట్గా ఉండండి. మీరు ఏం చెప్పాలనుకుంటే చెప్పేయండి వాళ్ళకి. I hope మీరు చెప్పిన ప్రాసెస్ కానీ మీరు కానీ వాళ్ళకి నచ్చారనుకోండి, ఖచ్చితంగా మీకు ఓకే చెప్తారు. నో అని ఎందుకు చెప్తారు చెప్పండి. సో గైస్ చూసారు కదా అమ్మాయిని ఎలా ఇంప్రెస్ చేయాలి, అమ్మాయిని మీ ప్రేమలో ఎలా పడేయాలో కొన్ని ట్రిక్స్ చెప్పాను. I hope మీ అందరికీ వీడియో చాలా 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 బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ బాగా నచ్చితే ఒక చిన్న లైక్, కొత్తగా వాచ్ చేసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటాను. And thank you so much. Take care, bye bye. మనం మరొక వీడియోతో అయితే కలుద్దాం.